హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూడండి, తమలపాకు ఒకటి తీసుకోండి. ఈరోజు ఒక రెమెడీ చెప్తున్నాను మీకు అందరికి కూడా బాగా పనిచేస్తుందండి. దాంట్లో తేనె ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని చూడండి, తమలపాకు ఇట్లా బాగా పుయ్యండి. పూసి మీ కోరిక ఏమనుకుంటున్నారో ఆ కోరిక తమలపాకులో రాయండి. ఇట్లా చే ఒక ఏదైనా ఒక కడ్డీ కడ్డీ వెనకాల ఉంటుంది కదా, చూపిస్తూ ఉన్నాను మీకు కూడా. ఇచ్చి ఉంది కదా, చూడండి. ఇదో ఇప్పుడు నాకు జాబు రావాలా, తల్లికి ఏ తల్లికైనా దండం పెట్టుకొని ఇష్టం, దేవుడికి దండం పెట్టుకొని దేవుడికి నైవేద్యం పెట్టాలి. ఇది తేనె నాకు పెళ్ళి కావాలమ్మా త్వరగా, తేనె పైన రాయండి. దీంతో మనకు అర్థం అవ్వని అక్కర్లే, కనపడిన అక్కర్లే, దేవుడికి అర్థమైతే చాలు. అందులోనే ఇంకా కొంచెం తేనె వెయ్యండి. తేనె వేసేసి తర్వాత ఏం చేస్తారు, ఇది అమ్మానికి నైవేద్యంగా పెట్టండి. మీకు నచ్చిన దేవత ఎవరికైనా, నేను ఈ అమ్మ అమ్మ అని చెప్పను, మీకు నచ్చిన దేవతకు పెట్టండి. నీ కోరిక ఈ తేనెలో తమలపాకులో తేనె వేసి నీ కోరిక అందులో రాసి, అందులో కొంచెం ఫస్ట్ వేసి తమలపాకు పూసిన తర్వాత ఇంకొంచెం నెయ్యి తేనె వేసి అమ్మవారికి నైవేద్యం, దేవుడికి పెట్టుకుంటారు కదా, నైవేద్యం పెట్టేయాలండి. ఏ అమ్మకన్నా పెట్టండి, మీ ఇష్టం అది. పెట్టిన తర్వాత పూజ గిజ మీరు చేసుకుంటారు కదా, అమ్మనికి దేవుడు పెట్టేసిన తర్వాత ఎవరైతే కోరిక కోరుకుంటున్నారో వాళ్ళే తినాలి తేనెను, పక్కన వాళ్ళకి ఇవ్వకూడదండి, మీరే తినాలి. మీరు ఎప్పుడు తింటారో అప్పటి నుంచి మీలో మీరు అనుకున్న కోరిక స్టార్ట్ నెరవేరడానికి మొదలవుతుంది. ఎలాంటి సందేహం లేదండి. ఈ రెమెడీ ఎవ్వరు కూడా చాలామంది చెప్పుండ్రు మీకు. ఇది చేసి చూడండి, పదకొండు రోజులైనా చేయొచ్చు, twenty one days, forty one days. లేదమ్మా అదేం పెద్ద పని కాదు, నా కోరిక నెరవేరినంత వరకు పెడుతూనుంటే ఇంకా మంచిది, ఇంకా శుభమే. రోజుకు రోజుకి నువ్వు వెలు ఎదుగుదలే కానీ పడిపోయేదంటూ ఉండదు. నువ్వు ఇప్పుడు ఆల్రెడీ పడిపోయి ఉన్న అన్నిట్లో ఇది స్టార్ట్ చేస్తే నీకు మంచి రోజులు స్టార్ట్ అవుతుంది. ఇది ఏ రోజు మొదలుపెట్టినప్పటి నుంచే నీకు అర్థమైపోద్ది. నీ శరీరానికి, నీ మనస్సుకి, నీ బాడీకి అంతా ఎలా జరుగుతుంది, ఎలా ఉంది, అప్పటికి ఇప్పటికి ఏం చేంజ్ అర్థమైపోతుంది. మామూలుగా ఎలాంటి డౌట్స్ అవ అవసరం లేదు. మీరు ఎలాంటి కోరికైనా సరే ఇట్లా చెయ్యండి. దేవుడికి కాడ పెట్టుకొని నైవేద్యంగా నైవేద్యం దేవుడికి అమ్మనికి అమ్మనికైనా పెట్టుకొని మీరు అది ఎవరైతే కోరిక కోరతారో వాళ్ళే తినాలి. రోజు డైలీ తినాలి. ఎప్పుడైనా తినచ్చు, ఉదయమైనా సాయంత్రం ఏదైనా, అందులో తప్పులేదు. నీకు కుదరలా సాయంత్రం దేవుడు పెట్టి పెట్టుకో, తొమ్మిది గంటలకు పెట్టుకో, పది గంటలకు పెట్టుకో, నీ ఇష్టం అది. ఉదయాన్నే ఆరు గంటలకే పెట్టాలని నేను చెప్పట్లా, ఎప్పుడు పెట్టాలని నేను చెప్పను. ఒక్కొక్కరు కొంతమందికి ఉదయాన సమయం వీలు పడదు, కొంతమందికి వీలు పడుతుంది. కానీ ఇది తమలపాకే తేనెలే అనుకోవద్దు. అమ్మవారికి పెట్టిన తర్వాత నువ్వు పెట్టే తేనె ఆమె స్వీకరిస్తుంది, నీ కోరిక ఆమె నీకు ఇస్తుంది. ఈ రెమెడీ చేసి చూడండి, మీకు వెంటనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. మీరు చేసిన ఈరోజు తింటున్నారు, మీ మనస్సు ఎంతో కష్టాలతో మనసు బాధతో కూడా నిండిపోయి ఉంటుంది, అవన్నీ కూడా తొలగిపోతాయి. కొద్ది రోజులకే మీ మనస్సు ప్రశాంతత అయిపోద్ది. ఒక నైట్ పెట్టి తిని చూడండి మీరు. నిండా కష్టాల్లో ఉన్న వాళ్ళకు కూడా రెండు మూడు రోజులకి బా చాలా భారం దిగిపోయినట్టు, ఏదో కొత్త ఉత్సాహం వచ్చినట్టు, మనస్సు గట్టి పడుతుంది, బలం ఏర్పడుతుంది. తర్వాత మీ కోరిక అనేది పరిగిస్తుంది. పరిగిస్తుంటే దానికి అర్థం ఏంది, త్వరగా అవుతుంది. ఎలాంటి డౌట్ లేదండి దీంట్లో. ఇది చేసి చూడండి, మీకే మీరే నాకు చెప్తారు, అమ్మా మీరు చెప్పింది నాకు జరిగిందమ్మా అని చెప్తారు. ఈ రెమెడీ నచ్చినట్లయితే like and share, subscribe. Bye అండి.